హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇంకో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది వచ్చి నిమ్మకాయ పచ్చడి. మా పాపకి చాలా ఇష్టం ఈ పచ్చడి అంటే. అదైతే తన స్కూల్లో ఎవరో ఫ్రెండ్ తెచ్చారంట. షేర్ చేసినప్పటి నుంచి మమ్మీ నువ్వు కూడా చెయ్యి, పచ్చడి చెయ్యి, పచ్చడి చెయ్యి అంటుంది. సరేలే కదండి, మొన్న శనివారం టెంపుల్కి వెళ్ళినప్పుడు పక్కనే బజార్లో ఉంటే ఇంకా మార్కెట్లోకి వెళ్ళి తీసుకున్నాను అనమాట వెజిటేబుల్స్ ఇవి కూడాను. అయితే ఇంకా ఆ రోజే చేసేసానండి. చేసుకోవడం 1 వీక్ పైన అయిపోతుంది. ఇంకైతే మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఒక 2 డజన్లు తెచ్చాను కదండి. ఒక 20 కాయలను అయితే బాగా కడిగేసి తడి తుడిచి ఆరబెట్టుకున్నాను. తడి లేకుండా ఆరబెట్టేసుకున్నాక ఒక నిమ్మకాయ అయితే 4 ముక్కలు కోసేసుకొని పిక్కలు అవి తీసేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక 10 కాయలు వచ్చి రసం తీసేసుకోవాలి అందులో కలపడం కోసం. అలాగే ఇక్కడ ఒక కప్పుతో సాల్ట్, ఒక కప్పు రసం, అలాగే మెంతులు 2 స్పూన్లు, జీలకర్ర 2 స్పూన్లు వేయించి పొడి చేసుకున్నానండి ముందుగానే నేను. ఇంక ఇగోండి కప్పుతోనైతే కొలత తీసుకుంటున్నాను. ఈ కప్పుతోని 3 కప్పుల ముక్కలు వచ్చాయి నాకు. ఇంకా కొంచెం మోతాదులోనే చేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ మళ్ళీ నిమ్మకాయని కొంతమంది ఎక్కువగా ఇష్టపడరు కదండి, మా పాప కోసమే కదని చెప్పి జస్ట్ నేను కొంచెం చేస్తున్నాను. ఇంకా అయితే ఇగోండి ఒక దాని తర్వాత ఒకటి అన్నీ అందులో వేసేసుకోవాలి. సాల్టు, అలాగే మెంతులు, జీలకర్ర చేసిన పొడి, అలాగే కొంచెం చిటికెడంత పంచదార, మనం ఒక కప్పుతో తీసుకున్న నిమ్మకాయ రసం, ఇవన్నీ కలిపేసి మనం మూత పెట్టేయాలి. శుభ్రంగా ఈ ముక్కలకి ఇవన్నీ పట్టేలాగా కలుపుకొని మనము ఒక 1 వీక్ వరకు ఇలాగా ఊరపెట్టుకోవాలన్నమాట. 1 వీక్ మాత్రం కంపల్సరీ, కానీ ప్రతిరోజు కలపాలి ముక్కల్ని, ప్రతిరోజు కలపాలి. ఇగోండి చూడండి, ఇది ఆ రోజు నేను కలిపినప్పుడుది నెక్స్ట్ డే అనమాట. ఇది నెక్స్ట్ డేది ఇంకా 1 వీక్ తర్వాత అనమాట. ఇది 1 వీక్ తర్వాత నిన్న సండే నేను పోపు పెట్టాను. ఇంకా 1 వీక్ అయిన తర్వాత పచ్చడి అయితే ఇలా వచ్చిందండి. ముక్క అయితే చాలా మెత్తగా అయింది. ఇంకా రోజు కలుపుతున్నప్పుడైతే ఆ స్మెల్ ఎంత వేగ పచ్చడి పోపు పెడదామా అని అనిపించింది, అంత బాగుంది స్మెల్, చాలా బాగుందండి. కొలతల ప్రకారంగా చేసుకుంటే మనకి ఎలాంటి పచ్చడైనా పాడవదు. ఏ పచ్చడైనా పాడైపోతుంది, ఎందుకంటే ఉప్పు కానీ ఆయిల్ కానీ కారం కానీ తక్కువగా ఉంటే కంపల్సరీ ఎలాంటి పచ్చడైనా బూజు పట్టేస్తుందండి. కంపల్సరీ మనం పచ్చడి అంటేనే ఆయిల్, సాల్ట్, కారం ఈ మూడు సమంగా సరిపోయేటట్టు వేసుకుంటే ఏ పచ్చడి కూడా పాడవదు. అలాగే ఫ్రిడ్జ్లో కూడా పెట్టవసరం లేదు. ఇక్కడైతే ఇంకా పోపు పెట్టుకుంటున్నాను చూడండి. ఆవాలు, పచ్చికరివేపాకు, అలాగే ఎండుమిర్చి, ఈ మూడు కూడా బాగా ఆయిల్లో వేసుకోవాలి. ఇంకా హింగువ కూడా వేస్తున్నాను. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసినాక కారం ఆ వేడి ఆయిల్లో వేసేసుకుంటే మాకు కారం మాడదు. అప్పుడు వేడి చల్లారిపోద్ది కదా. ఇంకా కాసేపు గోరువెచ్చగా అయినాక మనం పచ్చడిలోనైతే ఈ కారం ఇదంతా కలిపేసుకోవాలి. పచ్చడి అయితే సూపర్గా వచ్చిందండి. ఇంకా పక్కన అప్పుడు కలుపుతుంటే మా పిల్లలు వచ్చి మమ్మీ టేస్ట్ చేస్తాం టేస్ట్ చేస్తాం అంటున్నారు. ఆగండి, ఇంకా మొత్తం కలపాలి కదా, ఎందుకలా తొందరపడుతున్నారంటే ఇంకా కలిపే వరకు కూడా వాళ్ళు ఆగలేదు.
ఇంక ఈ డబ్బాలో వేసాను, నాకు కలపడానికి అవ్వలేదని మళ్ళీ కళాయిలోను వంపి మళ్ళీ మొత్తం కింద మీద అంతా కలిసేటట్టు బాగా కలిపానండి. పచ్చడి అయితే సూపర్గా ఉంది, చాలా బాగా వచ్చింది. మా పిల్లలు కూడా అప్పుడే ఎమ్మటే టేస్ట్ చేశారు, బాగుంది మమ్మీ చాలా బాగుంది అని చెప్పి. ఇంకైతే మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లోనైతే పెట్టుకునే అవసరం లేదండి, 6 నెలల వరకు బయటే ఉంటుంది. మనం ఏంటంటే ఇప్పుడు ప్రతి పచ్చడి చేయడం ఫ్రిడ్జ్లో పెట్టడం, అలా ఫ్రిడ్జ్లో పెట్టి తినడం వల్ల మనకి హెల్త్ కూడా ఖరాబ్ అవుద్ది కదండి. పచ్చళ్ళు అంటేనే బయట ఉంటేనే బాగుంటాయి, బయట ఉండే టేస్ట్ వేరు, ఫ్రిడ్జ్లో పెట్టే టేస్ట్ వేరు. ఇంకైతే ఈ వీడియో నేనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మంచి మంచి వీడియోస్ చేయడానికి మీరు నాకు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను.